హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి బాదం పాలు ఏ విధంగా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. నార్మల్గా జ్యూస్ సెంటర్లలో ఇలా బాదం పాలు స్టాల్స్ ఉంటుంటాయి కదా అక్కడక్కడ, వాటిలల్లో ఏ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తారో ఈరోజు నేను చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసేసి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఇక్కడ నేను ముందుగా పాలు తీసుకున్నానండి. ఇక్కడ పాలు వచ్చేసేసి ఒక 1 లీటర్ వరకు పాలు తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. నెక్స్ట్ పాలు మరిగేలోపు ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ యూస్ చేస్తున్నాను. కస్టర్డ్ పౌడరు ఈ బాదం మిల్క్లోకి వచ్చేసేసి కస్టర్డ్ పౌడర్ వచ్చేసేసి వెనీలా ఫ్లేవర్ ఉండేది మాత్రమే తీసుకోవాలండి. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. నార్మల్గా వెనీలా అని కాకుండా బయట బటర్ స్కాచ్ కానీ మ్యాంగో ఇట్లా చాలా ఫ్లేవర్స్ వస్తున్నాయి. అలా కాకుండా వెనీలా ఫ్లేవర్ తీసుకోండి, మనకి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 2 or 3 table spoons వరకు యాడ్ చేసుకుంటున్నాను. మన పాలను బట్టి యాడ్ చేసుకోవాలండి. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే కొంచెం పల్చగా తీసుకుంటారు, కొంతమంది తిక్కుగా తీసుకుంటారు. ఇక్కడ నేను మీడియంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మరీ పల్చగా లేకుండా కొంచెం మీడియంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ వేసేసుకున్నానండి. పాలు వచ్చేసేసి 1 లీటర్ తీసుకున్నాను. పాలు 1 లీటర్ పాలకి ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. పాలు వచ్చేసేసి బాగా మరిగించుకోవాలండి. ఇక్కడ నాకు ఒక పొంగు వచ్చి ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత ఇక్కడ నేను చక్కెర యాడ్ చేసుకున్నాను. చక్కెర వచ్చేసేసి ఒక కప్పు వరకు చక్కెర యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను మరీ ఎక్కువ స్వీట్ లేకుండా కొంచెం లైట్ స్వీటే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకని చెప్పేసి లీటర్ పాలకి ఒక కప్పు వరకు చక్కెర యాడ్ చేసుకున్నాను. ఈ చక్కెర కరగాలండి. కొంచెం మనం చక్కెర యాడ్ చేసిన తర్వాత పాలనేవి కొద్దిగా మరగాలన్నమాట. ఇంకొద్దిగా మరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలుపుతూ మనం పాలను అనేది మరిగించుకోవాలి. అలా అయితే మీగడ కట్టకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ నాకు ఒక 2 మినిట్స్ మరిగించుకున్న తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడరు, ఆ పౌడర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వచ్చేసి వాటర్లో కలిపేసుకున్నాను. మనకు కావాలనుకుంటే పచ్చి పాలల్లో కూడా కలిపి యాడ్ చేసేసుకోవచ్చు. పౌడర్ అయితే డైరెక్ట్ యాడ్ చేయొద్దండి, ఉండలు కట్టేస్తుంది. మనం వాటర్లో కానీ లేదా పాలల్లో కానీ సపరేట్ యాడ్ చేసి పెట్టుకొని మనం పాలు మరిగిన తర్వాత యాడ్ చేయాలి. యాడ్ చేసేటప్పుడు కూడా ఒకసారి కలుపుకొని యాడ్ చేయాలి. మనకి పౌడర్ అంతా అడుక్కెళ్ళిపోయి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేదు అనుకున్న వాళ్ళైతే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. అందులో ఒక కొద్దిగా ఒక చిటికెడంతా పసుపు యాడ్ చేయండి, సరిపోతుంది. ఇక్కడ పాలనేవి కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. కొంతమంది ఏంటంటే కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన వెంబటే ఆఫ్ చేస్తూ ఉంటారు థిక్నెస్ రాగానే, కానీ అది పర్ఫెక్ట్ కాదండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 or 3 minutes compulsory మరిగించుకుంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. పాలకంత పట్టి బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇక్కడ నేను కలుపుతూ మరిగించుకుంటున్నాను, లేదంటే మీగడ కట్టేస్తుందని చెప్పేసి ఇక్కడ నేను కలుపుతూ మరిగించుకుంటున్నాను. ఇక్కడ దీనిలోకి బాదం పలుకులు వచ్చేసేసి నానపెట్టిన యూస్ చేస్తున్నానండి నేను. మామూలుగా పచ్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నానపెట్టిన అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందని నానపెట్టిన యూస్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక 5 to 6 minutes వరకు నేను స్టవ్ వచ్చేసేసి హైలో ఉంచుకొని కలుపుతూ మరిగించుకున్నాను. తర్వాతకి వచ్చేసేసి ఒక 2 మినిట్స్ స్లిమ్లో ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ నేను నానపెట్టిన బాదం పలుకులు యూస్ చేస్తున్నాను చెప్పాను కదా, ఇది ముందు రోజు నైట్ నానపెట్టేశానండి. ఈ మార్నింగ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది నేను వచ్చేసేసి ఆఫ్టర్నూన్ కోసము నానపెట్టిన బాదంని పై లేయర్ అంతా తీసేసుకున్నాను. తీసేసి మనకి ఏ షేప్లో పొడుగ్గా కావాలనుకుంటే పొడుగ్గా, లేదా చిన్న చిన్న పీసులుగా కావాలనుకుంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కొంచెం పొడుగ్గా చాప్ చేసుకున్నాను అనమాట. తినేటప్పుడు కొంచెం అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుందని చెప్పేసి. చాలామంది ఏంటంటే చిన్న చిన్న కట్ చేస్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ పాలనేవి నాకు కొద్దిగా చల్లారాయండి. చల్లారిన తర్వాత మనం కట్ చేసుకున్న బాదం పీసెస్ యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వేడి ఉన్నప్పుడు యాడ్ చేయకూడదండి, కొంచెం లైట్ వేడి ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం లైట్ వేడి ఉన్నాయి. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేసుకొని సపరేట్ గిన్నెలోకి తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎండాకాలం వచ్చిందంటే మనం వాటర్ కంటెంట్ అంటే జ్యూసులు కానీ ఇలా ఎక్కువగా తీసుకోవాలనుకుంటూ ఉంటాము. బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బాదం పీసెస్ కలుపుకున్న తర్వాత సపరేట్ గిన్నెలోకి తీసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇది నేను అరౌండ్ 10 o'clockకి ప్రిపేర్ చేశానండి మార్నింగ్. అండ్ ఈ ఆఫ్టర్నూన్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. 3-3:30 వరకు పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం చేసి పెట్టేసుకుంటే మినిమం 1 మంత్ వరకు అయినా ఉంటుందండి, ఖరాబ్ అనేది కాదు. కాకపోతే అన్ని రోజులకి మనకు అంత క్వాంటిటీ చేసుకోలేం, కానీ మనం వీక్లీ వన్స్ కానీ టైస్ కానీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తాగేసేయచ్చు అనమాట. అంతేకాకుండా మనం బయట బాదం మిల్క్ తెచ్చుకొని తాగుతూ ఉంటారు కదా, చిన్న సీక్రెట్ చెప్తానండి. వాళ్ళు షుగర్ అనేది యాడ్ చేయరు, చక్రీన్ అనేది యాడ్ చేస్తారనమాట. అంటే ఐస్ క్రీమ్లో యూస్ చేస్తారు చక్రీన్ అనే పౌడరు. అది షుగర్నెస్ అంటే స్వీట్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది చిన్న టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. మన షుగర్స్ ఏంటంటే పెద్ద పెద్ద కప్స్తోనే యాడ్ చేస్తే కానీ స్వీట్నెస్ రాదు. కానీ చక్రీన్ అనేది ఒక చిన్న టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే మాత్రం ఫుల్ స్వీట్నెస్ వస్తుందన్నమాట. అది పళ్ళకు అనేది అంత మంచిది కాదండి, టీత్కి పళ్ళు తొందరగా ఊడిపోయే అవకాశము, అలాగే చిగుర్లు డిస్టర్బ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇంట్లో చేసుకుంటే హెల్దీ. ఒకవేళ మేము చక్కెర తినలేము అనుకుంటే పాలు కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత ఆఫ్ చేసేసి బెల్లం తురుము యాడ్ చేసుకున్నా సరిపోతుంది. మనము ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. తర్వాత తీసేసి కప్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ లైట్గా నేను జీడిపప్పు పీసెస్ యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.
ఏంటంటే ఈ సమ్మర్ సీజన్లో లిక్విడ్ ఐటమ్స్ అందరూ ఎక్కువగా ఇష్టపడతారండి తీసుకోవడానికి. బయట నుంచి తెచ్చుకోకుండా హెల్తీగా మనం ఒకసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగేయచ్చు అనమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you very much watching.